వలన నిన్ను ప్రధానము చేసుకుందును. Praise the lord, హల్లెలూయా. ఏమంటున్నాడు? నేను నిన్ను నిశ్చయముగా ప్రధానము చేసుకుందును. ఈరోజు పెళ్లి కుమారుడు కూడా పెళ్లి కుమార్తెతో ఏమని చెప్తుండంటే, నిశ్చయముగా నేను నిన్ను ప్రధానము చేసుకుంటున్నాను. పెద్దల సమక్షములో, దైవ సేవకుల సమక్షములో, గ్రామస్తుల సమక్షములో, విశ్వాసుల సమక్షములో నేను నిశ్చయముగా రాబోయే దినములో నేను ప్రధానము చేసుకుందును. ఒక నిశ్చయత ఎక్కడికి వచ్చిందా అంటే, ఇప్పుడు దాకా ఎక్కడెక్కడ పుట్టి ఉండొచ్చు, ఎక్కడో పెరిగి ఉండొచ్చు, కానీ ఇక్కడికి వచ్చి కుటుంబానికి వచ్చి పెద్దల ద్వారా ప్రధానము చేసుకోవడానికి సిద్ధపడి ఇక్కడికి వచ్చినారు. అదే రకంగా మనం చూస్తే బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది. ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయము నలభై ఏడవ వచనములో, ఇరవై నాలుగవ అధ్యాయము నలభై ఏడవ వచనం చదువుకుందామండి. ఇరవై నాలుగవ అధ్యాయము నలభై ఏడవ వచనం ఒక మాట ఇక్కడ మనకు కనబడుతుంది. దయవచ్చి చదవండి. అప్పుడు నేను ఇరవై నాలుగు నలభై ఏడు ఆ ఎవరి కుమార్తెనని అడిగినందుకు ఆమె ఆ నాహోరునకు కనిన కుమారుడగు బెతూయేలు కుమారుడు. చాలండి. ఇక్కడ ఒక కార్యం మనం చూస్తున్నాం. ఎలియాజరు ఇప్పుడు ఇస్సాకు ఇస్సాకుకు ఏమి ప్రదానము చేయడానికి ఒక వధువుని ఎతుకులాడుకుంటూ ఇక్కడికి వచ్చాడు. వచ్చినప్పుడు మొట్టమొదటిగా ఆయన తీసుకొచ్చింది ఏంటంటే కనుక అక్కడ ఇచ్చింది బంగారు ముక్కు కమ్మి అతనికి అందించినట్టు మనం చూస్తున్నాం. ఏం కమ్మి? బంగారు ముక్కు కమ్మి అందించినట్టు మనం చూస్తున్నాం. ఎందుకు బంగారు ముక్కు కమ్మి అక్కడి నుంచి మోసుకొని వచ్చి ఈ ఇంటికి ఇవ్వాలంటే కనుక చాలా మంది ముక్కు పుట్టుకలు పెట్టుకుని ఉంటారు ప్రతి ఒక్కరు. ఇప్పుడు చూస్తే కనుక ముక్కు పుట్టుకలు అవి ఒక్కొక్కసారి కనబడతాయి, ఒక్కొక్కసారి కనబడవు. చిన్న చిన్న ముక్కు పుట్టుకలు పెట్టుకుంటారు. ఎందుకు చిన్న చిన్న ముక్కు పుట్టుకలు పెట్టుకుంటారు? ఇప్పుడు అందానికి పెట్టుకోవచ్చేమో, కానీ ఆ కాలములో ఈ ఎలియాజరు బంగారు ముక్కు కమ్మి ఆ యొక్క వధువుకు తెచ్చినట్లు మనం చూస్తున్నాం. ఆ ముక్కు కమ్మి ఎలా ఉంటుందంటే కనుక చాలా పెద్దగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. ఎందుకు బంగారు ముక్కు కమ్మి అక్కడ తీసుకొచ్చి ఆమెకు ఇవ్వవలసి వచ్చిందంటే గనక, ఇక మీదట ఏమి ఇస్సాకుకు నువ్వు ప్రదానము చేయబడుతున్నావు గనక, అక్కడైతే ఇస్సాకు లేడు, ఇక్కడ ఇస్సాకు స్థానములో పవన్ కళ్యాణ్ ఉన్నాడు. అక్కడైతే ఇస్సాకును మాత్రము తీసుకురాలేదు. ఇక్కడ ఎలియేజరే వెళ్ళాడు, యాజకుడు వెళ్ళాడు, ముక్కు కమ్మి ఆమెకు పెట్టాడు. ఎందుకు పెట్టాలంటే, ఎంతవరకు నీ ఇంటిలో నీ తల్లిదండ్రుల దగ్గర నీ బంధుమిత్రుల దగ్గర చాలా చక్కగా నువ్వు పెరిగి ఉండొచ్చు. ఈ ముక్కు కమ్మి పెట్టడం ద్వారా నువ్వు మాట్లాడే ప్రతి మాట నువ్వు జాగ్రత్త పడాలని ఆ ముక్కు కమ్మి నిన్ను గుర్తు చేస్తుంది. అంటే మాట్లాడేటప్పుడు ఈ ముక్కు కమ్మి తగులుతూ ఉంటుంది పెదాలకు. అంటే నేను ఒకరికి ప్రదానము చేయబడినాను, నా తల్లిదండ్రుల దగ్గర, నా ఇంటి దగ్గర నేను ఎన్నో మాటలు మాట్లాడుకుండవచ్చు. నా తండ్రిని నా తండ్రిని ఎంతో ప్రేమతో ఎన్నో మాటలు మాట్లాడినా కూడా ఆ మాటలు వారు భరించి ఉండవచ్చు. కొన్ని కొన్నిసార్లు తెలిసి తెలియక మాట్లాడినా కూడా ఆ మాటలు తల్లిదండ్రులుగా, బంధుమిత్రాదులుగా, రక్త సంబంధికులుగా, గ్రామస్తులుగా నన్ను మన్నించవచ్చు. కానీ నేను ఒకరికి ప్రదానం చేయబడి ఉన్నాను గనక ఇక మీదట నా నోరు జాగ్రత్తగా ఉండవలెను. ఇక మీదట ఎలా ఉండాలి? నా నోరు జాగ్రత్తగా ఉండవలెను, నా పెదవులు జాగ్రత్తగా ఉండవలెను అని సిద్ధపాటు దినాలు. ఏ దినాలండి ఈ దినాలు? సిద్ధపరచుట పెళ్లి కుమార్తెను. అంటే ఇప్పుడు ప్రదానము చేయబడిన తర్వాత పెళ్లికి పెళ్లి కుమార్తెను తల్లిదండ్రులు, బంధుమిత్రాదులు సిద్ధపరచుట. అమ్మా, నువ్వు ప్రదానం చేయబడినావు, నువ్వు జాగ్రత్తగా ఉండు. నువ్వు ప్రదానం చేయబడినావు, నువ్వు జాగ్రత్తగా మాట్లాడు. తల్లిదండ్రులు అయితే నిన్ను ప్రేమించవచ్చు, నీ మాటలు మన్నించవచ్చు, నువ్వు ఎన్ని చెప్పినా కూడా వినవచ్చు. కానీ ఒకరింటికి వెళుతున్నావు, అత్తగారింటికి, భర్త దగ్గరికి వెళుతున్నావు, నీ మాట ఏమి చాలా చక్కగా ఉండాలా, నీ మాట సున్నితంగా ఉండాలా, నీ మాట ప్రేమగా ఉండాలా, నీ మాట దగ్గర చేర్చుకునే వారిగా ఉండాలా అని ఆ ముక్కు కమ్మి పెట్టినట్టు మనం చూస్తున్నాం. ఆ ముక్కు కమ్మి ఏ యొక్క ఆ వస్తువుతో తెచ్చారంటే బంగారుతో తెచ్చారు. ఈ బంగారు దేనికి సాదృశ్యమైందంటే గనక నమ్మకానికి సాదృశ్యమైనది. బంగారు దేనికి సాదృశ్యమో? నమ్మకానికి సాదృశ్యమైనది. నమ్మకత్వం అంటే నీ తల్లిదండ్రుల దగ్గర ఏ రకంగా నువ్వు నమ్మకముగా పెరిగావో నీ భర్త దగ్గర కూడా అదే రకంగా నమ్మకముగా పెరగాలి. జాగ్రత్త అని తల్లిదండ్రులు జాగ్రత్తగా పరిచే సమయం అన్నమాట. ఎన్ని దినాలకు వివాహం చేసుకుంటాడో అన్ని దినాలను ఈ బిడ్డను మీరు సిద్ధపాటు చేయుట, ఇది ప్రధానము. అన్ని దినాలు మీరు ఈ బిడ్డను సిద్ధపాటు చేయుట. నేను వరుడు గురించి మాట్లాడను, ఓన్లీ వధువు గురించే మాట్లాడుతున్నాను. ఈ రోజు వధువు గురించే మాట్లాడాలా. వరుడు గురించి ఎప్పుడు మాట్లాడతారంటే వివాహ సమయం ఉందో మాట్లాడతారు. అందుకనే నువ్వు ఒకరింటికి వెళుతున్నావు, నీ నోరు జాగ్రత్త. నువ్వు ఒకరింటికి వెళుతున్నావు, నువ్వు నమ్మకం ఉండాలా. నీ తల్లిదండ్రులకు నమ్మకం ఉన్నట్టు నీ అత్తామామల దగ్గర నమ్మకం ఉండాలా. నీ గ్రామంలో నమ్మకము ఉన్నట్టు ఇతరుల గ్రామాల్లో కూడా నువ్వు నమ్మకముగా ఉండాలా. నీ గ్రామంలో నీ పెద్దలను నువ్వు గౌరవించినట్లు, నువ్వు ప్రేమించినట్లు ఆ గ్రామానికి వెళ్ళిన తర్వాత నీ పెద్దలను, నీ గ్రామస్తులను కూడా ప్రేమించాలా. ఇప్పుడు సొంత ఇంటిని ఏ రకంగా నువ్వు ఈ ఇంటిని అనుకుంటున్నావో నువ్వు ఆ ఇంటికి తరలి వెళ్ళిన తర్వాత ఇక్కడ నుంచి ఏదైతే సొంతగా అనుకున్నావో అక్కడ కూడా రాబోయే దినాల్లో అదే నీ సొంత ఇల్లు. తల్లిదండ్రులు ఇరవై సంవత్సరాలు మాత్రమే పెంచుతారు, కానీ భర్త అత్తామామలు మిగిలిన ఎనభై సంవత్సరాలు పెంచుతారు. అర్థమవుతుందా? తల్లిదండ్రులు ఇరవై సంవత్సరాలు పెంచుతారు, మిగిలిన అత్తామామలు భర్త ఎన్ని సంవత్సరాలు పెంచుతారండి? ఎనభై సంవత్సరాలు. అందుకని ఈ జాగ్రత్తలు చెప్పడానికే ఈ ప్రధానము.
ఫస్ట్ ఏమో ముక్కు కమ్మి జాగ్రత్తగా మాట్లాడాలి, రెండవదేమో బంగారు కమ్మి నువ్వు నమ్మకముగా ఉండాలా, మూడవది చెప్పి ముచ్చటగా ముగించేస్తాను. రెండు కడియాలు కూడా తీసుకెళ్ళాడు. ఆ కడియాలు దేంతో అంటే గనక వెండితో చేయబడిన కడియాలు. దేంతో చేయబడిన కడియాలు? వెండితో చేయబడిన కడియాలు. వెండి అనగానే బైబిల్ గ్రంథంలో చూస్తే విమోచనకు గుర్తు. విమోచన అంటే విమోచించబడుట. అమ్మా, ఇక్కడి నుంచి ఈ ఇరవై సంవత్సరాలు నా దగ్గర ఉన్నా, ఇక్కడి నుంచి నిన్ను విమోచన చేసి ఇతర గ్రామాలకు మేము పంపిస్తున్నాం, ఇతరులకు మేము పంపిస్తున్నాం. ఇక మీదట ఈ ఇండ్లు అప్పుడప్పుడు రావడానికి మాత్రమే పనికొస్తుంది కానీ స్థిరంగా ఉండడానికి మాత్రమా పనికిరాదు. కానీ ఇక్కడి నుంచి విమోచింపబడి, ఇక్కడి నుంచి నువ్వు తరలింపబడి రాబోయే దినాల్లో నీ అత్తగారింటి కూడా అదే నీకు స్థిరమైన ఇల్లుగా భావించాలి. కనుక ప్రభునందు ఉన్నటువంటి ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు నేను దేవమ్మ గారితో చెప్తున్నాను, ఈ సిద్ధపాటు దినాల్లో ప్రతి దినము నువ్వు ప్రార్థనతో గడపాలి. ప్రతి దినం నువ్వు ప్రార్థనతో గడపాలి. ఎందుకంటే ఇంకా వివాహం సమయం వరకు తండ్రి నా భర్తకు దగ్గరికి దగ్గరికి వెళుతున్నా, నా యొక్క అత్తమామ దగ్గర దగ్గరికి వెళుతున్నా, రాబోయే దినంలో నా కుటుంబాన్ని నువ్వు స్థిరపరచాలా, నా బంధువులను నువ్వు స్థిరపరచాలా, నా అత్తమామలను నువ్వు స్థిరపరచాలా, నేను ఎక్కడికి అయితే అడుగు పెడుతున్నానో ఆ కుటుంబాన్ని నువ్వు ఆశీర్వదించాలా అని నువ్వు ప్రార్థించగలిగితే నీ ప్రార్థన దేవుడు అంగీకరించి రాబోయే దినములో నువ్వు ఎంత సంతోషంగా నీ తల్లిదండ్రుల పరంగా నీ సొంత గ్రామంలో నివాసం చేస్తావో అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అంతకంటే రెట్టింపు సంతోషాన్ని దేవుడు నీకు ఇస్తాడు. అందుకని ఇది సిద్ధపరిచే సమయం, ఒకరినొకరు నిశ్చయత కలిగి ప్రదానం చేసుకునే సమయం. వీళ్ళు ప్రదానము చేయబడే రాబోయే దినములో వాళ్ళ వివాహం జరబడి చక్కగా పిల్లా పాపలతో ఉండాలంటే మన అందరి యొక్క ఆశీర్వాదము కావాలి. అందుకని యేసుక్రీస్తు వారు దేవుని దయ ఎందును, పెద్దల దయ ఎందును, ఏమి ప్రార్థన ఎందును అతడు పెరుగుతూ వర్ధిల్లుతూ వచ్చుచున్నాడు. కనుక ఇక్కడ ఉన్నటువంటి వధువరులు కూడా నిశ్చయం చేసుకున్న ప్రియబిడ్డలు కూడా, ప్రదానం చేసుకున్న ప్రియబిడ్డలు కూడా మనందరి దయ కావాలా, మనందరి ప్రేమ కావాలా, మనందరి యొక్క ప్రార్థన కావాలా. రాబోయే దినములో పిల్లా పాపలతో కలకాలం ఉండాలని ప్రార్థిద్దాం. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్. ఓకే అండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ఈరోజు ఇంతవరదాకా వాక్యాన్ని దేవుడు మన మధ్య వెతి ఉన్నాడు. ఇప్పుడు ప్రధానము చేయబడే సమయం ఉన్నది. ఆ యొక్క చూస్తే కనుక పూలు పండ్లు అన్నీ మన మధ్యకు తెచ్చారు. ఇవి ఎందుకు తెచ్చారంటే ఒకరినొకరు మార్చుకోవడానికి, నిశ్చయత చేసుకోవడానికి చూస్తున్నారు. కనుక ఈ సమయం అందు అందరము తలను వంచి నిశ్చితమైతే మీ దక్షిణ హస్తము చూపించి మొట్టమొదటిగా పూలమాలతో అలంకరించుకుంటున్నారు కనుక, ధరింప చేసుకుంటున్నారు కనుక మీ ఆశీర్వాదం కూడా బిడ్డలకు కావాలని చెప్పి ప్రార్థన చేద్దాం. ఈ సమయమందు మన మధ్యలో పెద్దలు జాకబ్ సార్ గారు ఉన్నారు. అయ్యగారు పూలదండల కోసం ప్రార్థిస్తారు. మీ యొక్క కుడి హస్తం కూడా చూపించి ప్రార్థనలో ఏకీభవించండి.
ప్రేమగల మా పరలోక తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, ఈ రాత్రికాల సమయంలో నీ వాక్యం ద్వారా మీ దాసునితో మీరు మాతో మాట్లాడుతూ వచ్చిన ప్రతి మాటను బట్టి స్తుతిస్తున్నాం. ప్రభా, నీ కుమార్తె ఈ భూమి మీద పుట్టించి పెంచి పెద్ద చేసావు, నీకు స్తోత్రాలు. ప్రభా, మరి తను ఒక కుటుంబీకురాలుగా చేయబడాలని ఆశపడి మరి పవన్ కళ్యాణ్తో రాబోయే దినాల్లో పరిశుద్ధ వివాహంలో జతపరచబడాలని మీ ఉద్దేశమైనందుకే స్తోత్రాలు. ఆ రీతిగా నాయన, ముందుగా ఈ ప్రధాన కూడిక మేము కలిగి ఉండటానికి ఇచ్చిన కృపను బట్టి స్తుతిస్తున్నాం. అట్లా తండ్రి, అబ్రహాము పనివాడినటువంటి ఎలియాజరు ప్రభా ముక్కు కమ్మిని ప్రభా వెండి కడియములను తీసుకుని వచ్చినాడు. ప్రభా, మరి తాను ఇప్పటి వరకు ఇక్కడ మరి ఎట్లా మాట్లాడుతూ వచ్చిందో మీకు తెలుసు నాయన. ఒక ఇంటికి వెళ్తున్నప్పుడు మాటలు జాగ్రత్తగా ఉండాలని మీరు మాట్లాడుతూ వచ్చినారు. వెండి విమోచన గుర్తుగా ఉందని సెలవిస్తూ వచ్చినారు. అట్లా రాగల దినాల్లో ఇప్పుడు సిద్ధపరచబడి దయగల తండ్రి ఇరువురు వివాహంలో జతపరచబడి అంతవరకు కూడా మీ కాపుదల భద్రత ఇరువురికి మంచి సిద్ధపాటు అనుగ్రహించమని ఈ సమయంలో ప్రభా ఈ పూదండలు కూడా దీవించండి. ఒకరొకరు తండ్రి ప్రభా మరి మార్చుకుంటున్నారు, మీరు సహాయం చేయండి. అట్లా ఆశీర్వాదకరంగా ఉంచమని యేసు ప్రభు పేరిట ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
ఓకే అండి, దయవచ్చి పెళ్లి కుమారుని తరపున పెళ్లి కుమార్తె తరపున తల్లిదండ్రులు రండి. దయవచ్చి ఇక్కడ నిశ్చయిత చేయడానికి వచ్చిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో రావాల్సింది కోరుతున్నాను. యాక్చువల్గా బట్టలు మార్చేటప్పుడు మాత్రము ఒకరినొకరు సాంగ్యం తెచ్చినప్పుడు మాత్రం అడగాలి ఈ మాటలు. దయవుంచి రెండు మాటలు అడిగి నేను పూలదండలు మార్పిస్తాను. దయవుంచి రండి. ఇక్కడ వరుడు తరపున వచ్చినటువంటి పెద్దలు రండి, వధువు తరపు వచ్చినటువంటి తల్లిదండ్రులైనా పెద్దలైనా రండి. దయవుంచి రావాలి ఇక్కడికి. తల్లిదండ్రులు ఓకే, ఇటు పక్క ఇటు పక్క ఈ వీళ్ళిద్దరికి సంబంధించి మీరు ఇటు పక్క తల్లిదండ్రులే కదా, మీరు ఇటు పక్క ఉండండి, వాళ్ళు ఇటు పక్క. అట్లా మీరు ఇటు
పాపా.
మా-
కాంతా.
ఓకే, చూస్తే దేవమ్మ తరపున, ఇటు చూస్తే పవన్ కళ్యాణ్ తరపున ఇరువురు తల్లిదండ్రులు మనకు వచ్చారండి. నేను వీరిని అడుగుతున్నా, మీరెందుకు వచ్చారు? ఏ ఊరు నుంచి వచ్చారు? మీరెందుకు వాళ్ళని ప్రేమించారు? ఏమ అనుకుంటున్నారు? మీరు చెప్పాలంతే, ఏం లేదు. మీరు చెబితే నిశ్చయమైపోతుంది. ఆ తర్వాత కార్యక్రమం.
రవీంద్రబాబు కుమార్తెను పవన్ కళ్యాణ్ మా కుమారునికి వివాహం చేసుకోవడానికి ఇక్కడికి చేరువచ్చిన, ప్రదానం చేసుకోవడానికి చేరువచ్చిన.
ప్రధానం మీకు ఇష్టమేనా?
ఇష్టం.
ఓకే, మరి అయితే ఓకే, మీరు చెప్పండి.
హలో, ప్రభాకర్ ప్రభాకర్ అనే కొడుకు రవీంద్రబాబు అనే కుమార్తెను ఇచ్చేదని నిత్యము చేస్తున్నాను.
ఓకే, మీరెవరికి ఇష్టమే కదా? ఇష్టమే. అటు పక్క నుంచి ఒక పూలదండ, ఇటు పక్క నుంచి ఒక పూలదండ నాకు అందిస్తే మేము వారికి ఇస్తాను.
ఏయ్ సరే,
తల్లిదండ్రుల అంగీకారం జరిగింది కనుక బిడ్డల యొక్క నిశ్చితార్థ కార్యక్రమాన్ని నడిపిస్తామండి.
మీరు కొంచెం ముందుకు రండి సార్. మీరు కొంచెం ముందుకు రండి, మళ్ళీ రండి. రామ్మా, మీరు దగ్గర రండి. అలా రావాలి, ఆయనకెళ్ళి రా, మధ్యలోకి రా, రామా దగ్గరగా రా.
ఏయ్ ఆడికి
ఓకే, మీరు మీరు అటు సైడ్కి వెళ్ళాలి.
ఏయ్
ఓకే చూడండి అక్క, మీరు కూడా ముందుకు రావాలి సార్, మీరు కనపడరు.
వస్తుందా?
దగ్గర రైట్ చూడండి సార్, మీరు చూడండి అక్క, మీరు కూడా అందరూ ఒక్కసారి అలాగే ఉండండి. ఓకే సార్,
మీరు అందించండి. మీ ఇద్దరిని
సార్ ఒక్కసారి ఇటు నిలబడి తిరిగి నిలబడుకోండి, నా సైడ్ తిరగండి ఒక్కసారి మీ ఇద్దరు. రైట్, స్టడీగా, నాకు స్టడీగా కావాలంటే చీర కొంచెం వెనక్కి జరపండి. ఓకే, చీర కొంచెం వెనక్కి తీసుకోండి. రైట్, దగ్గరగా, ఇద్దరు దగ్గరగా ఉండాలి. కొంచెం డౌన్ సార్, హెడ్ డౌన్, కొంచెం ఇంకా హెడ్ డౌన్, ఇంకా.
మీరు హెడ్ డౌన్ చేయాలి సార్. ఇంకా ఓకే.
ఓకే, ఇద్దరు మార్చుకోండి, ఎవరైనా మార్చుకోండి.
ప్రేమ ప్రేమ పట్టుకోండి సార్, దండ పట్టుకోండి, ఈ చేయి కింద పట్టుకోండి. రైట్, కొంచెం దగ్గర జరగండి, క్లోజ్. అక్క కొంచెం
నూతనమైనది నీ వాత్సల్యము ప్రతిదినము నన్ను దర్శించెను. ఎడబాయనిది నీ కనికరము నన్నెంతో ప్రేమించెను. తరములు మారుచున్నను, దినములు గడచుచున్నను, నీ ప్రేమలో మార్పు లేదు. తరములు మారుచున్నను, దినములు గడచుచున్నను, నీ ప్రేమలో మార్పు లేదు. సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము, సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము. గడచిన కాలమంతా నీ కృప చూపి ఆదరించినవు. జరగబోయే కాలమంతా నీ దయలోన నన్ను దాచెదవు. విడువని దేవుడావు, ఎడబాయలేదు మమ్ము, ఏ క్షణమైనను చేయి విడువవు. విడువని దేవుడవు, ఎడబాయలేదు మమ్ము, క్షణమైనా చేయి విడువవు.
దయవచ్చి బి కోడూరు సంఘ పెద్దలు స్టేజ్ మీదకి రావాలండి. బి కోడూరు ఐదు మంది సంఘ పెద్దలు స్టేజ్ మీదకి రావాలి. యాకోబయ్య గారు,
సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము.
రవీంద్రబాబు గారు దయవచ్చి రావాలా. బి కోడూరు సంఘ పెద్దలు దయవచ్చి స్టేజ్ మీదకి రావాల్సిందే కోరుతున్నాను. ఓకే, బి కోడూరు సంఘ పెద్దలు అండి దయవచ్చి. మంచిదండి. అందరు ఉన్నారా సంఘ పెద్దలు? పైకి రండి. వచ్చారా? రండి, ఇటు. ఇంకా ఎవరు రావాలా? ఇటు ఇటు.
నేను చూడలేను కదా, మీరు వెనక తీసేది.
ఎవరు నాకు పేర్లు తెలియదు. దానమయ్య గారు, ఇంకా రవీంద్ర బాబు గారు, కానుగ రవి గారు, దయించరావాల గడ్డం క్లోజ్. మీరు వస్తే వరుడు తరపున చక్కగా ఒక బంగారు వస్తువు తెచ్చి ఉన్నారండి. ఈ సంఘ పెద్దల ద్వారా వారికి అందజేస్తారు, వారు మార్చుకుంటారు. బి కోడూరు సంఘ పెద్దల ద్వారా వరుడు తెచ్చి వరుడు తరపు నుంచి తెచ్చినటువంటి బంగారు వస్తువు మనకు అందించబడింది కనుక ఆ సంఘ పెద్దల ద్వారా అందించిన వెంటనే ఒకరినొకరు ధరించి ధరింపజేసుకుంటారు. అంతే. మీరు ముగ్గురు కలిసి బాబు మీరు ముగ్గురు కలిసి బాబు మీరు ముగ్గురు పట్టుకొని బాబుకి ఇవ్వండి,
ఏ వెనక్కి రండి మా పాప, అటు ఊరు చేపట్టుకోండి.
బాబుకి ఇవ్వండి. ఓకే, ఒక ఫోటో కొట్టండి.
చూడండి sir,
Okay
ready? Okay.
okay, thank you. మీరు దిగచ్చు. Thank you. ఇంకా ధరింపజేసుకోండి. ఓకే అండి, మొట్టమొదటిగా బంగారు వస్తువు పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెకు ధరింపజేస్తున్నాడు. ఓకే, ధరింపచేయండి.
భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ. అడిగి ఊహించు వాటి కన్నా మరి, అడిగి ఊహించు వాటి కన్నా మరి సర్వము చక్కగా చేసే.
ఓకే,
భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ.
మోకరించి మీ ఇద్దరు మోకరించి మోకరించి
మీరు సైడ్ రండి పెద్ద.
చివరి ప్రార్థన చేసుకుందామండి.
మీరు సైడ్ రండి.
మీరు దిగండి, సంఘ పెద్దలు దిగండి. దయవంచి మోకరించగలిగితే చివరి ప్రార్థన ఆశీర్వాదం తీసుకుందామండి. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుందాం. చివరి ప్రార్థనలు ఏకీభవిస్తాం. పవన్ కళ్యాణ్ గురించి, దేవమ్మ గారి గురించి ఈ ప్రధానమైన కార్యక్రమంలో, ఈ నిశ్చితార్థ కార్యక్రమంలో దేవుడు మన పట్ల ఉన్నాడు కనుక దేవుడు వీరిని దీవించాలని, ఆశీర్వదించాలని కోరుకుందాం. సంఘ దైవ దాసులు దయవుంచి ముందుకు రండి. జైపాల్ గారు, అదే రకంగా జాకబ్ సార్ గారు మన మధ్య ఉన్నారు. దైవ సేవకులు కుడి హస్తాన్ని బిడ్డల మీద చూపించండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన యేసయ్య, మరొకసారి నీ పాద సన్నిధిలో చేరినాం తండ్రి. నేను పవన్ కళ్యాణ్ నీ చేతికి అప్పజెపుతున్నాం, దేవమ్మ గారిని నీ చేతికి అప్పజెపుతున్నాం. ఈరోజు బీకుడూరు ప్రాంతములు తండ్రి, నైనా దేవమ్మ గారి కుటుంబం తరపున, నైనా పౌల కన్నాల కుటుంబం తరపున తండ్రి, నిశ్చితార్థ కార్యక్రమంలో ప్రధానము చేయబడ్డానికి నైనా ఇక్కడ వీరిని ఉంచిన విధానానికి వందనములు తండ్రి.
రెండు బాబు మంచి చిత్రమే. అవును.
చక్కటి పాటలతోనూ, చక్కగా నా ప్రభు వాక్యముతోనూ, ప్రార్థన పూర్వకంగా ఏ రకంగా ఎలియాజరు వెళ్ళి నైనా ఆ యొక్క ప్రధాన కార్యక్రమాన్ని నిశ్చయం చేసుకుని బిడ్డని ఇంటికి తీసుకుని వచ్చినారు.
అవును.
అదే ప్రార్థన పూర్వకంగా సంఘ పెద్దల యొక్క ప్రార్థన, గ్రామస్తుల యొక్క ప్రార్థన, దైవ సేవకుల ప్రార్థన, కుటుంబస్తుల యొక్క ప్రార్థన, రక్త సంబంధుల యొక్క ప్రార్థన వీరి ఇరువురి మీద మీరు ఉంచి నడిపించమని అడుగుతున్నాం.
హల్లెలూయా.
రాబోయే దినములు చక్కగా వివాహం జరిగి నానా పిల్ల పాపలతో ప్రభ ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఆ కుటుంబం వర్ధిల్లునట్టు సహాయం చేసి నడిపించమని అడుగుతున్నాం. వచ్చిన బంధుమిత్రాదులకు నేను చక్కటి ఆహారం సిద్ధం చేసిన చక్కగా ఆహారం తిని బిడ్డలను దీవించి వెళ్ళే భాగ్యాన్ని దాచ్యమని, ఆవు తండ్రి వారి యొక్క రాకపోకల్లో మీరు తోడుగా నీడగా నడిపించమని స్తుతి మహిమ ఘనత ప్రభావాలు మీకు చెల్లించుకుంటూ క్రీస్తు పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ఆశీర్వాదం తీసుకుందాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మని యొక్క అన్నను సహవాసం కూడి వచ్చిన మనకు, మోకరించిన ప్రియబిడ్డలకు, మరి ముఖ్యముగా తండ్రి వధువరులకు, పవన్ కళ్యాణికి, దేవమ్మకు, ఇరువురి కుటుంబాలకు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.
నా పైన నా అంతరంగ
మంచిది
నువ్వు చేసిన ఉపకారాలు నేను మరువను తండ్రి.
మంచిదండి. కార్యక్రమం ముగించబడింది. మీకు అందరికీ.